ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. జ్ఞానము గలవారు తండ్రి సాత్వికము గలవారై తండ్రి యోగ్య ప్రవర్తనతో తండ్రి వారి క్రియలను కనపరిచినప్పుడు మంచి నాయకుడు వలె తండ్రి, మంచి భక్తుడు వలె తండ్రి మీ ఘనమైన నామమునకు కీర్తి తెచ్చేవారుగా తండ్రి వారు అనేకులకు ఒక మాదిరికరంగా ఉండగలగడానికి తండ్రి మీరు ఎంతో కృప చూపుతున్నారు. అట్టి జ్ఞానం వివేకములతో నిండిన వారిగా ఉండగలగడానికి నీ దైవ సహాయాన్ని బిడ్డలకి దయచేయండి తండ్రి. ఆ బిడ్డల యోగ్య ప్రవర్తన వలన అనేకుల్ని క్రీస్తు వైపు నడిపించగలిగేటువంటి మంచి సత్ప్రవర్తన కూడా తండ్రి నీ కృప ద్వారా దయచేయండి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవించి దేని కొరకు విజ్ఞాపన చేయుచున్నారు? హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కదా తండ్రి, వారికి సాత్వికమైన మనస్సును దయచేయండి ప్రభువా. తండ్రి ఓర్చుకుంటుండగా తండ్రి వారి జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించి వారిని సంతృప్తిపరచండి తండ్రి. వారిని జ్ఞానముతో నింపమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.